Hallelujah, praise the Lord everyone. అందరూ బాగున్నారా? క్షేమంగా గృహంలోకి చేరుకున్నారా? ఎలా గడిచింది ఈరోజు? దేవుని నడిపింపులో మీరున్నారా? మీకు అవసరమైనప్పుడంతా దేవుని యొక్క ప్రసన్నతను, దేవుని యొక్క ప్రజెన్స్ను అనుభవించగలుగుతున్నారా? ఈరోజు మధ్యలో ఎప్పుడైనా ప్రార్థన చేసుకున్నారా? ఏదైనా కష్టమైన సిచ్యువేషన్ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా నాతో ఉన్నాడు, నేను ఎప్పుడూ ఇక్కడే ఉండను అనే విశ్వాసం కలిగి ఉన్నారా? ఎవరైనా నిందిస్తున్నప్పుడు, అవమానిస్తున్నప్పుడు త్వరగా కోపపడి వారిని శపించే వారిగా ఉంటున్నారా? లేదా నా దేవుడు నాకు న్యాయం చేస్తాడు, నా తరపున యుద్ధం చేయవాడు ఆయనే అని విశ్వాసంతో వారిని క్షమించి వదిలేస్తూ ఉన్నారా? మనము వీటిని అప్పటికప్పుడు క్షణికావేశంతో ఎక్కువగా పట్టించుకోకపోవచ్చు, కానీ ప్రతి చిన్న విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ లోకమంతా సంచరించేటువంటి ఆయన దృష్టికి, ఆయన నేత్రమునకు మరుగైనది ఏదీ లేదండి. ఆయన మన జీవితంలో ప్రతి చిన్న విషయంలోనూ జోక్యం చేసుకుంటారు. దేవుని బిడ్డలు, భక్తి గలవారు ఖచ్చితంగా ఈ విషయాన్ని తెలుసుకొని వ్యవహరించాలి. దేవుని ఎరగని బిడ్డలు, అన్యాయము చేసేవారు, ద్రోహములు, దోషకార్యములు చేవారు వీటిని గురించి వారు ఎక్కువగా ఆలోచించరు. అయితే ప్రభు వారు అంటారు కదా, పశుప్రాయులు మాత్రమే వీటిని ఆలోచించరు. చెవులు కలగజేసిన వాడు వినకుండునా, కంటిని నిర్మించిన వాడు కానకుండునా, అన్యజనులను శిక్షించేవాడు, మనుషులకు తెలివినిచ్చేవాడు దండింపకుండునా అని. ప్రభువారు ప్రతిదానికి ఖచ్చితంగా ప్రతిఫలమును దయచేస్తారు. అయితే అది మనం అనుకున్నట్లుగా, మన ఆలోచనకు తగినట్టుగా ఉండదు, కానీ దేవుడి యొక్క ప్రణాళిక ప్రకారము, దేవుని యొక్క ఆలోచనల ప్రకారం ఉంటుందని మనం జ్ఞాపకం చేసుకొని ప్రతిదాన్ని చక్కపరిచే దేవుడు మనకు ఉండగా మనం దేనికి కూడా భయపడవలసిన అవసరం లేదు. ప్రతి కష్టంలోనూ, నష్టంలోనూ, బాధలోనూ, శ్రమల్లోనూ ఆయన నా పక్కనే ఉన్నాడు అన్న ధైర్యమే మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఆ విధంగా దేవుడు మిమ్మల్ని అందరినీ లీడ్ చేయనుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రతి విషయం గురించి ఆయన పాదాల దగ్గర మొరపెడదాం. సమస్త భారములు ఆయన చేతికి ఇచ్చేసి మనము విశ్రాంతి తీసుకుందాం. స్తోత్రములు, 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 స్తోత్రములు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, మహాత్యము గల దేవా, మీకు స్తోత్రములు తండ్రి, స్తోత్రములయ్యా. మీరు అధిక స్తోత్రములు పొందదగిన వారయ్యా. సమస్త దేవతల కంటే పూజనీయులు ప్రభువా. దేవతలందరూ ఒట్టి విగ్రహములేనాయన, కానీ మీరు ఆకాశ విశాలమును సృజించిన వారు. ఆకాశంలోని నక్షత్రములన్నీ పేర్లు పెట్టి పిలుస్తున్న దేవుడు ప్రభువా. మీ యొక్క దృష్టికి మరుగైనది ఏదీ లేదు నాయన. మమ్మల్ని కూడా పేరు పెట్టి పిలిచి మీ స్వరూపమందు అనాది సంకల్పంలో జగత్తు పునాది వేయబడక ముందు మమ్మల్ని కన్న కన్న తండ్రి వయ్యా, మీకు స్తోత్రములు ప్రభువా. మీ యొక్క సార్వభౌమాధికారానికి తమ్మును తాము తమ జీవితాలను అప్పగించుకుంటూ మీకు కృతజ్ఞతలు చే తెలియచేయుటకు ప్రభువా మోకరిల్లి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని తండ్రి కుటుంబంలో వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ఈ లోకంలో అనేకమైనటువంటి శ్రమలు ప్రభువా, అనేకమైనటువంటి నిందలు, అవమానములు, త్రోసివేతలు, నిష్ఠూరపు కలిగించే మాటలు, రంపపు కోత కంటే భారంగా అనిపించేటువంటి మాటలు, ఎన్నో ఇబ్బందులు కూడా నడిపిస్తు నడిపించబడుతున్న వారు ఉన్నారు ప్రభు. అయినప్పటికీ నోటి మాట చేత కలుగు నొప్పి నీకు తగలకుండా నిన్ను చాటు చేస్తానని సెలవిచ్చిన మా దేవుని యందే ప్రభువా మా నిరీక్షణ ఉంచి ముందుకు సాగిపోటకు సహాయం దయచేయండి ప్రభువా. ఎంతో మంది నమ్మక ద్రోహులు, నమ్మించి మోసం చేసేటువంటి వారు, ఆ మోసాన్ని తెలుసుకునేసరికి నిండా మనము మునిగిపోయామని ఎంతో మనస్తాపానికి గురవుతూ గుండె పగిలిన స్థితిలో ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారయ్యా ప్రభువా. వారందరినీ మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టుచున్నాను. మీ యొక్క దృష్టికి మరుగైనది ఏది కూడా లేదు ప్రభువా. సహాయం చేయండి ప్రభువా. మీ యొక్క కృపను, మీ యొక్క దయను, మీ యొక్క జాలిని ప్రభువా వారి పట్ల కనపరచండి ప్రభువా. ఆదుకునే దేవుడు మీరున్నారని, సహాయం చేయవాడు మీరున్నారని, ఈ లోకంలో మనుషులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట ఉత్తమమైన విషయం అని ప్రభువా వాళ్ళు అర్థం చేసుకున్నట్లుగా ప్రభువా జ్ఞానాన్ని దయచేయండి. తొందరపాటు హృదయంలో తీసివేయండి ప్రభువా. ఎటువంటి బ్యాడ్ డెసిషన్స్ తీసుకొనకుండా ప్రభువా వారి లోన్లీనెస్, డిప్రెషన్కి గురై ప్రభువా సూసైడ్ లాంటి థాట్స్ ఉంటున్న వారు ఉన్నారు ప్రభు. వారిని దర్శించండి ప్రభు. నూతన హృదయం వారికి దయచేయండి ప్రభు. జీవితం మీద కొత్త హోప్ వారికి వచ్చును కాక. అప్పుల సమస్యలతో ఉన్నవారు ఉన్నారు ప్రభా. వారి అప్పులన్నింటినీ తండ్రి కొట్టివేయండి ప్రభా. వారి కాడిని, వారి యొక్క కట్లను తెంపండి ప్రభా. ఆకాశమున మీ మంచి ధననిధి నుంచి విస్తారమైన దీవెనలు వారి మీద కుమ్మరించండి. బీదలను పెంట కుప్పల మీద నుంచి పైకెత్తువాడు మీరే తండ్రి. గర్విష్ఠులను గర్వమనిచి గద్దెల దింపువారు మీరే ప్రభు. ఏ గర్విష్ఠుల చేతిలో వారు నలిగిపోతున్నారో ప్రభు వారి నుంచి మీరే విముక్తిని వారికి దయచేయండి. మూయబడిన గర్భములు తెరవబడును గాక. స్వాస్థ్యముతోను బహుమానములతోను మీ సాక్షులుగా వారు నిలవబడుదురు గాక. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి. క్షేమంగా గమ్యస్థానములకు చేర్చండి తండ్రి. జాబ్స్ చేసుకున్నటకు తండ్రి అనేక మంది విదేశాల్లో ఉంటున్న వారు ఉంటున్నారు. అందులో ముఖ్యంగా తండ్రి స్త్రీలు ఉంటున్నారు. వారి మీద ప్రభా ఎటువంటి చెడు ప్రభావాలు పడకుండా, ఎటువంటి చెడు దృష్టి వారిని చేరకుండా మీ కంచెని వేయండి ప్రభా. వారి కుటుంబాలను దీవించండి. బిఎస్ఎఫ్ ఆర్మీలో ఉంటున్న వారిని, వారి కుటుంబాలను దీవించండి. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను దీవించండి ప్రభు. రైతులను, పంట పొలాలను దీవించండి ప్రభు. అనేక గ్రామములకు, మారుమూల చోట్లకు ఇంకా సువార్త వెళ్ళని గ్రామాలను ప్రభా జ్ఞాపకం చేసుకుంటున్నాను తండ్రి. సువార్త కొరకు అనేక ద్వారములు తెరవండి ప్రభు. మీ సేవకులను పంపండి తండ్రి. ఏ ఒక్కరు నశించిపోవట నా చిత్తము కాదన్న ప్రేమమయుడవు ప్రభు. అనేకులు ప్రభు మీ నామం తెలియకనే నశించిపోతున్నారు తండ్రి. అటువంటి వారిని తండ్రి దర్శించండి ప్రభా. మీ యొక్క శక్తి గల మాట వారి చెవిన పడినప్పుడు ప్రభా నిర్లక్ష్యము చేకూరినట్లుగా దాన్ని గైకొను హృదయమును దయచేయండి ప్రభా. సంఘమును, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. స్వలాభమును చూసుకొనకుండా ప్రభా నిస్వార్థంగా మీ రాజ్య విస్తరణకై పనిచేయు సేవకులను తండ్రి బ్లెస్ చేయండి, బలపరచండి. మరింతగా వారి సేవలను విస్తరింపచేయండి, ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభు.
అనారోగ్యంతో ఉన్న వారిని జ్ఞాపకం చేసి మర మరణ పడకల మీద నుండి ప్రభా మీకు మొరపెట్టుతున్న వారు ఉన్నారు ప్రభా. అయ్యా, మరొక్క అవకాశం ఇవ్వండి తండ్రి, నమ్మకంగా జీవిస్తానయ్యా, మారు మనసు పొందుతానయ్యా అంటూ ప్రభా మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్న వారు ఉన్నారయ్యా. వారికి ఉన్నదంతా వ్యయపరుచుకొని ప్రభు ఇక మాకు మీరు మాత్రమే దిక్కు తండ్రి అని పూర్తిగా మీ మీద ఆధారపడిన వారు ఉన్నారు. సహాయం చేయండి ప్రభా. యెహోవా రాఫాను శక్తిగల నామంలో ప్రభా వారందరికీ విడుదల ప్రకటిస్తున్నాము ప్రభా. నేను చావను, సజీవుడైన యెహోవా క్రియలను వివరించెదనన్న వాగ్దానమును వారు స్వతంత్రించుకొందురుగాక. ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి ఒక్కరిని పేరు పైన మీ పాద సన్నిధిలో అయ్యా సమర్పిస్తున్నాను ప్రభా. ఈ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకుని నిద్రకు వెలుచుండగా నిద్రలో మీరు దర్శించండి ప్రభా. నీ ప్రియులు నిద్రించుచుండగా వారి యొక్క హృదయంలో దర్శించి వారి అవసరతలన్నీ తీర్చేవాడవు, వారి యొక్క హృదయంలో కోరికలన్నీ తెలుసుకునేవాడవు ప్రభా, ఆలోచనలన్నీ స్థిరపరచువాడవు తండ్రి. మీ పాదముల చెంత తండ్రి అందరినీ సమర్పిస్తున్నానయ్యా. మంచి నిద్రను దయచేసి వివేకునే లేచి మీ ముఖదర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకుని భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తును శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all. Don't forget to subscribe the channel, like, comment your prayer request and share to your family and friends. Be a part of the God's work. Thank you all.